రకమైనటువంటి పునాదుల మీద, ఈ రకమైనటువంటి సిమెంట్ వేసిన నాలుగు రాడ్ల మీద ఈ ఇల్లు ఎంతకాలం ఉంటుంది? కనీసం వందేళ్ళు ఉండాలని ప్రభుత్వం చెప్తుంది. కానీ ఎంతకాలం ఉంటుంది ఈ ఇల్లు? ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ లోపలికి వెళ్తున్నారండి మీరు. ఇది ఇందిరమ్మ, ఇది జగనన్న కాలనీలో నిర్మించిన నిర్మిస్తూ ఉన్నటువంటి ఇల్లు ఇది. ఇది ఇరవై ఇరవై రెండు సైజుతో ఉండాలి. ఇరవై అడుగులు ఇంటూ ఇరవై రెండు అడుగుల సైజులో ఉండాలి. మీరు ఆలోచన చేయండి, నలుగురు ఉంటే, ఒక కుటుంబం ఉంటే ఇది ఒక రూము, ఇది దీంట్లో ఈ చిన్న రూమ్లో మనిషి ఎలా ఒక సెంటు భూమితో ఇల్లు అన్నారు. దీంట్లో ఎలా బతుకుతారు ఆలోచన చేయండి. నిర్మాణం చూడండి, ఎంత నాసిరకంగా ఉందో ఈ నిర్మాణం అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇంత భయానకంగా ఉంటే ఈ ఇల్లు ఏ పెద్ద నిజంగా పరిస్థితిలో పెద్ద విపత్తు ఏదైనా వస్తే కూలిపోయే పరిస్థితి. ఆ స్లాబ్ అనీవన్ గా ఉండడం కానీ, లేకపోతే ఈ గోడలు వంకర టింకరగా ఉండడం కానీ, లేదా దీనికి బేస్మెంట్లు సరిగా లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా ఎక్కడికి దారి తీస్తాయో ఆలోచన చేయాలి. యాక్చువల్గా చాలా ఇప్పుడు ఇంజనీర్లు చెప్పారు, ఇక్కడ సుమారుగా ఈ ల్యాండ్ తీసుకుంటున్నప్పుడు సుమారుగా నూట డెబ్బై ఎకరాలు ఇక్కడ జగనన్న కాలనీకి ప్రొక్యూర్ చేసినప్పుడు చెప్పారు, ఈ భూమి వ్యవసాయమైన భూ భూమిది, దీంట్లో ఇంటి నిర్మాణం చేపట్టడం అంత క్షేమస్కరం కాదు, ఇది వద్దు అని చెప్తే కూడా దీన్ని రాజకీయ అవసరాల కోసం, కమిషన్ల కోసం ఈ పొలాన్ని తీసుకుని నూట డెబ్బై ఎకరాలు తీసుకుని నల్లరేగడి భూమి ఇది, వ్యవసాయానికి మంచి పత్తి పండించేటువంటి నల్లరేగడి భూమి, దీన్ని తీసుకుని జగనన్న కాలనీల కింద మొదలుపెట్టారు. దీని నిర్మాణం కూడా చాలా క్లియర్గా ఉంది. ఇప్పుడు నిర్మాణం సరిగా లేదు, స్పేస్ ఒక సెంట్లో సరిపోదు, నాసి రకం బిల్డింగ్ కడతా ఉన్నారు. బిల్డింగ్ కట్టడానికి యోగ్యమైనటువంటి భూమి కూడా కాదు, కుంగిపోయే భూమి, ఆ రకమైనటువంటి పునాదులు, వీటితో ఎంత ఇబ్బంది ఉంటుందో, ఎన్ని కా ఎంతకాలం ఉంటుందో. సుమారుగా నేను తీసుకున్న సమాచారం ప్రకారంగా నూట డెబ్బై ఎకరాలు ఇక్కడ ప్రొక్యూర్ చేసినారు. నూట డెబ్బై ఎకరాలు పొలాలని, అగ్రికల్చరల్ ల్యాండ్ని ప్రొక్యూర్ చేసినారు. అప్పట్లోనే ఎన్నో ఆరోపణలు వచ్చినాయి. ఈ సర్వేలు చేసిన సందర్భంలో ఈ భూమిలో ఇళ్ళు కట్టుకోవడానికి యోగ్యమైంది కాదు అని అప్పట్లోనే సర్వేయర్లు చెప్పినారు. అందరూ కూడా ప్రజలు కూడా చెప్తున్న సందర్భంలో వాళ్ళు ఏం పట్టించుకోకుండా నూట డెబ్బై ఎకరాలు ఇక్కడ తీసుకున్నారు. దీనికి ఎటువంటి అథెంటికేషన్ లేదు ఎక్కడా కూడా. ఈ అధికారికంగా ఇది చాలా అంటే ఇల్లు కట్టు ఎవరికైనా పేదవాడికి నరేంద్ర మోదీ గారు ఇల్లు ఇస్తే వంద సంవత్సరాలు ఉంటారని ఉండాలని కోరుకుంటాడు. కానీ ఈ ఇల్లు ఎంతకాలం ఉంటుందో తెలియదు మనకి. అంటే వీళ్ళు కట్టే విధానము, వీళ్ళు తీసుకున్న పొలం, వీటిని చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఇంతకుముందే నేను మీకు ఆ పునాదులు ఎలా కట్టారని చూసారు. చిన్న గుంత తవ్వి దాంట్లో కొంచెం సిమెంట్ వేసి నాలుగు రాడ్లు పెట్టి దాని మీద పునాదులు పెట్టేసామంటున్నారు, భీములు వేసామంటున్నారు. తర్వాత కన్స్ట్ర ఆ భీముల మీద కన్స్ట్రక్షన్ ఇలా జరిగినాయి. ఇప్పుడు నిలబడుకున్నాను కదా, ఇది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఇక్కడ ఉన్నాయి. దీని తర్వాత ఆ వెనకాల కనిపిస్తున్నవి, ఈ వెనకాల కనిపిస్తున్నవి ఇళ్ళు మనకు కనిపిస్తానా. ఇది ఇళ్ళు పూర్తి చేసామంటున్నారు. మీరు చూడండి ఎంత నాసిరకంగా ఉన్నాయన్న విషయాన్ని. సరే పోన్లే, ఇవన్నీ నేను చెప్పే విషయం ఏంటంటే, మొట్టమొదటిది ఈ స్థలాన్ని ప్రొక్యూర్ చేయడంలో, ఈ స్థలాన్ని ప్రొక్యూర్ చేయడంలో జరిగినటువంటి అవినీతి. ఒక ఎకరా పదమూడు లక్షల యాభై వేల రూపాయలు చెప్పి చెప్పున ప్రభుత్వం కొన్నట్టుగా మనకి రికార్డుల్లో చెప్తా ఉంది. కానీ ఈ పొలాన్ని నాలుగైదు లక్షల రూపాయలు విలువ చేసే పొలాన్ని ఎస్టిమేషన్లు పెంచి పదమూడు లక్షల యాభై వేలకు పెంచి సో కోట్లాది రూపాయల్ని ఎవరైతే స్థలందారులు ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నట్టుగా అందరికీ తెలిసిన విషయమే ఇది. మొన్న మూడు నాలుగు లక్షల రూపాయలు చేసే స్థలాన్ని పదమూడు పదమూడు లక్షల యాభై వేలకు చేసి ఆ డబ్బులన్నీ కూడా రైతుల దగ్గర నుంచి రైతులకు మాత్రం మూడు నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. మిగతా డబ్బులంతా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి కొట్టేశాడు. ఇక రెండో విషయానికి వస్తే, ఈ ఇది స్కీమ్ ఎట్లాంటిదంటే, స్థలం ఇచ్చిన తర్వాత, ప్లాట్ ఇచ్చిన తర్వాత లేదా పట్టా ఇచ్చిన తర్వాత మనం అప్లై చేస్తే ప్రమా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఒక లక్ష యాభై వేల రూపాయలు వస్తుంది. ముప్పై వేల రూపాయలు పెట్టి నరేగా నిధుల కింద రోడ్లు వాటిని వేయాల్సి వస్తుంది. మిగిలిన కరెంటు కానీ డ్రైనేజ్ కానీ ఈ సదుపాయాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ ఒక విచిత్రం చూడండి, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏం చేశాడు, ఆర్భాటం పదివేల పట్టాలు ఇచ్చామని ఆర్భాటంగా ప్రకటించారు నాలుగేళ్ల కిందట. రెండేళ్ల కిందట ఒక మాయాజాలం చేశాడు ఈయన. ఐదు వేల మంది కి ఇల్లు కడుతున్నాం ఇక్కడ అని పెద్ద ఎత్తున ప్రచారం చేశారు, హడావిడి చేశారు, పత్రికల్లో అంతా రాసుకున్నారు, సంతోషమే. ఐదు వేల ఇల్లు కట్టడానికి జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ అనే ఒక కంపెనీ, ఆయనకు సంబంధించినటువంటి కంపెనీ ఇది, ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డికి సంబంధించిన ఒక కంపెనీని తీసుకొని వచ్చి ఐదు వేల ఇల్లు కట్టే కాంట్రాక్ట్ ఆయనకి ఇచ్చినాడు. ఆయన ఇవ్వడానికి లేదు కదా, లబ్ధిదారులు ఐదు వేల మందిని పిలిపించి ఆ సచివాలయాలకు పిలిపించి వాలంటీర్ల ద్వారా మీరు అగ్రిమెంట్లు ఇవ్వండి జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్కి అనే ఆయన కంపెనీకి అగ్రిమెంట్లు చేయించినారు. కొత్త అకౌంట్ బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసినారు. ఐసిఐసిఐ బ్యాంక్లో ఐదు వేల అకౌంట్లు ఓపెన్ చేసినారు. అంటే ఈ ప్రధానమంత్రి పంపించేటువంటి ఈ ఇళ్లకు డబ్బులన్నీ కూడా ఆ అకౌంట్లో పడతాయి అనే విధంగా తయారు చేశారు. దాంట్లో పడిన డబ్బుల్ని ఆటోమేటిక్గా వాళ్ళు తీసుకునేసేలాగా ఏర్పాట్లు బ్యాంకులో అగ్రిమెంట్లు చేసుకున్నప్పుడే చేసుకున్నారు. ఇప్పుడు అసలు కథ మొదలైంది.
ఏ స్టేజ్లో ఇప్పుడు నాకు కనిపించిన ఈ రికార్డ్స్ ప్రకారంగా అయితే ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేదు. రెండు సంవత్సరాల తర్వాత ఒక్క ఇల్లు కూడా పూర్తి చేయలేదు. సంతోషం. అయిపోయిన తర్వాత ఈ ఒక్కొక్క స్టేజ్లో స్టేజ్ను బట్టి డబ్బులు పడతాయి అకౌంట్లోకి, ఆ లబ్ధిదారుల అకౌంట్లోకి. సో ఏ స్టేజ్లో ఇప్పుడు ఈ- ఆ పునాదుల స్టేజ్లో ఉంది, దానికి కొంత డబ్బులు. ఈ స్టేజ్లో ఇప్పుడు ముండి ఆ, ఇక్కడ దాకా లేచిన గోడలు ఒక స్టేజు, మీరు అక్కడ కనిపిస్తున్నటువంటి బిల్డింగ్ కనిపిస్తా ఉంది, ఆ, ఒక ఇల్లు కనిపిస్తా ఉంది, దానికి ఒక రేటు, ఈ రకం రేటుకి ఇస్తాం. నా ప్రశ్న ఏంటంటే అంటే లబ్ధిదారులకి అకౌంట్లు ఓపెన్ చేసినప్పుడు ఈ రోజు కూడా చాలా మంది లబ్ధిదారులతో నేను మాట్లాడినాను, వాళ్ళకు ఏటీఎం కార్డులు ఇవ్వలేదు, చెక్ బుక్లు ఇవ్వలేదు, వాళ్ళ సంతకాలు ఆటో డెబిట్ పెట్టుకున్నారు. అంటే ఆ అకౌంట్లో ఎంత డబ్బులు పడితే అంత వాళ్ళకి వెళ్ళిపోయేలాగా పెట్టుకున్నారు. సో వాళ్ళకి తెలియదు పాపం ఎంత డబ్బులు ఆ, ప్రధానమంత్రి వాళ్ళ అకౌంట్లో వేస్తున్నాడు, ఎంత జిఎన్ఆర్ కన్స్ట్రక్షన్స్ వెళ్ళిపోతుందని కూడా పాపం తెలియదు వాళ్ళకి. చాలా మంది లబ్ధిదారులు అసలు ఎవరికీ తెలియదు, వాళ్ళకి సమా కనీస సమాచారం కూడా లేదు. సో ఏ స్టేజ్లో ఉంది వీళ్ళు అధికారులతో కుమ్ముక్కై అధికారులు రాసేస్తారు. ఆ మొండి గోడలు ఉన్నప్పుడు కూడా ఈ నేను నిలబడుకున్నటువంటి మొండి గోడలు ఉన్నది కూడా ఇల్లులాగా ఆ, ఇల్లు.